సురేష్ గారు, నాకు 65 సంవత్సరాలు. దాని మిగిలిన వాళ్ళందరూ బాగానే మాట్లాడుతున్నారు కదా, వాళ్ళతో బాగానే మాట్లాడుతున్నాను. మీరు అట్లాంటివి మాట్లాడకుండా ఉంటే నేను బాగా మాట్లాడతాను. వయసు తగ్గట్టు మాట్లాడండి, పెద్దరికం ఇచ్చి డిగ్నిఫైడ్గా. అప్పుడు నేను కూడా మాట్లాడతానండి. చాలా రెస్పెక్ట్గా మాట్లాడుతున్నారు మిగిలిన వాళ్ళు. మీరు ఎందుకు సిల్క్ చీరలు, సిల్క్ చీర పెట్టి పెట్టండి, ఇవన్నీ అవసరం అండి? మరి ఏదో ఒక చీరలో పెడుతున్నాను కదా, ఏమవ్వాలి ఇంకా? మామూలుగా అట్లాంటివి పెట్టకండి, పెద్దరికంగా డిగ్నిఫైడ్గా పెట్టండి. సిల్క్ చీర కట్టుకొని పెట్టండి లైవ్, ఇవన్నీ అవసరం అంటుంది. అయితే అవసరం లేదండి. మీ అమ్మగారి వయసు, మీ అమ్మగారి వయసు ఉంటుందండి నా వయసు. అయ్యే పెట్టవాకండి, అవి పెట్టేవారనే మాట్లాడట్లేదు. అది అట్లా ఉండండి. మిగిలిన వాళ్ళంతా చాలామంది మాట్లాడుతున్నారండి బాగా జాగ్రత్తగా. ఇంకా మాట్లాడమంటే ఏం మాట్లాడాలి?
మీరు లైవ్లోకి వస్తే ఇవే చదువుతున్నారు. ఇలా కాదు, పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది. అవునండి. ఇప్పుడు దాకా మా వారు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు బజార్కి వెళ్ళారు బయటికి, అందుకని మాట్లాడాను. ఇప్పుడు దాకా మాట్లాడలేదు. సుబ్రతమ్మా, పూలు ఆడ పెట్టా చూడు. అదే. అదేనండి, అదే వద్దంది. అలా చెప్పకూడదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అట్లా చెప్పుకోవాలి. కొత్తగా పెళ్ళైన జంట అలా ఉండాలి. అలా చెప్పుకోవాలి. మళ్ళీ మళ్ళీ అదే పెట్టమాకండి బాబు.
లైవ్‌లోకి వస్తే ఇంకేం మాట్లాడవా నీకు? అవేనా పొద్దుగూకులు? ఇంక వేరే ఏటి ఛానల్ గురించి, సబ్స్క్రైబ్‌ల గురించి, లైకుల గురించి ఉంటాయి కదండీ చాలా. హాయ్ రాజీ. రాజీ హాయ్. బాధగా అంటే వేరే నా వయసు 65 సంవత్సరాలమ్మా. వేరే అతను మీ సిల్క్ చీర బాగుందండి, అదండి ఇదని పెడుతున్నారు కామెంటు. అలా పెట్టకయ్యా, మీ మీ అమ్మ వయసు అని చెబుతున్నా. రాజీ. ఈ వయసులో అలా పెట్టకూడదు కదా కామెంటు. చాలా పర్ఫెక్ట్‌గా ఉండాలి. ఆ! చూడమ్మా పాపం రాజీ. అదే అలా ఉంటదనమాట. కొంచెం పెద్దాళ్ళకి రెస్పెక్ట్ ఉండాలి గదా! నువ్వు చాలా మంచి అమ్మాయివమ్మ. నీకలా ఎట్లా చేశారు?
నువ్వు చాలా పద్ధతిగా ఉన్నావు. నీ మాటలు గాని, నువ్వు గాని. ఎందుకమ్మా తట్టుకోవాలి తప్పదు. నీ జీవితం ఇంకా బాగుండే అతను వెళ్ళిపోయాడులే. నీ జీవితం ఇంకా బాగా జరగాలని ఉండే అతను తప్పుకుపోయాడు. అది నువ్వు మంచికేననుకో. నీ మంచికేననుకో బామ్మ చెప్పింది అని. మంచికే ఒకసారి అలా జరుగుతూ ఉంటాయి. చాలామంది లైవ్లోకి వస్తే మీరంతా ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారమ్మా నాకు, బామ్మగారు బామ్మగారని. ఎందుకమ్మా అలా వద్దు. ఇవాళ పోయిన ఆరోగ్యం తిరిగి రాదు. చక్కగా తిని చక్కగా ఉండు. దాసిన బంగారానికి దాతెక్కువ అంటారు చూడమ్మా. అలా ఎక్కడో మంచివాడు పుట్టే ఉంటాడు నీకోసం. నువ్వు అలా బాధపడవాకు. అతనికి లేని బాధ నీకెందుకు? ఈ రోజుల్లో ఆడపిల్లలకే డిమాండ్గా ఉంది, మగాడికి ఎక్కడ దొరకట్లేదు. వాడికి తెలియట్లేదేమో వాల్యూ. ఇప్పుడు మేము ఉండే ఏరియాలో అమ్మాయిలు దొరక్క ఎదురు కట్నాలు ఇచ్చి లక్షలు లక్షలు ఇచ్చి, ఇప్పుడు రేపు ఒక మ్యారేజ్ ఉంది గుంటూరు దగ్గర ఏదో ఊరు, ఆ అమ్మాయికి ఎదురిచ్చి చేసుకుంటున్నారు. ఇక్కడ అసలు దొరకట్లేదు అనమాట అమ్మాయిలు. గాలిముండా కొడుకుల కోసం మనం ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. మా దేశం మీద చాలా మంది బుద్ధిమంతులు పుట్టే ఉంటారు. తినకుండా మనం ఎండిపోయి మనం బాధపడటం ఎందుకు, వాళ్ళు బాగానే ఉంటారు. శుభ్రంగా తిని శుభ్రంగా ఏమి జరగనట్టే ఉండరా హాయిగా, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నేను చెప్తున్నా, నేను అనుకుంటూ చెబుతున్నా. మోటివేషన్ అంటే మోటివేషన్గా ఉండక ఇక మరి ఏం చేస్తారు? మోటివేషన్గానే ఉండాలి. అసలు అబ్బాయిలకి అమ్మాయిలు దొరుకుతున్నారా? బంగారం అంటే అమ్మాయికి మంచి భవిష్యత్తు ఉంటుంది. నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు రాజీ ఎప్పటికైనా. చాలా.
<chuckles> ఆ!
వెళ్ళొస్తా.
ఆ!
బాగుంది చీర.
ఆ! బాగుంది. చక్కగా ఉంది. ఇది ఎప్పుడు కట్టుకున్నా బాగానే ఉంటదే.
దుర్గా దుర్గా వేసిపోయింది ఈడ.
ఇదా? జాకెట్ ఇది కుట్టించుకున్నావా?
జాకెట్ వేరే నా చీర మీద.
కలిసింది. అంచుంది. అంచు కలిసింది. <chuckles> బాగుంది. <chuckles>
నాగలక్ష్మి చెప్పాను.
పూలా? ఆ! చెబుతాలే. ఏమందరు ఏమనుకోదులే. తనకేమన్నా ప్రయాణం లేదు కదా! ఎంత రెస్పెక్ట్‌గా ఉంటే అంత మంచిది. నీకు మంచి మ్యాచే కుదురుద్దిలేమ్మా. రాజీ అనే అమ్మాయి ఒక అతను మోసం చేశాడంట.
ఉం?
ఒక అతను మోసం చేశాడంట రాజీ అనే అమ్మాయి.
ఏం చేశాడు?
అదే ప్రేమించి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు. నాకు అన్నం కూడా తినబుద్ధి కావట్లేదా ఆంటీ అంటుంది.
అంటే మోసం చేస్తే జాగ్రత్త పడి
నేను అదే అన్నా, నీకే మంచి జరుగుతాం కోసమే ఇది జరిగిందనుకోమ్మా.
ఇప్పుడు ఆ మోసగాడు.
నువ్వు శుభ్రంగా తిను, అసలు ఆడపిల్లలే దొరకట్లేదు
అవును.
అని చెబుతున్నా.
ఎవరంట? ఏ క్యాస్ట్?
క్యాస్ట్ అడగలేదు నేను. క్యాస్ట్ ఏం అడుగుతాం మనం?
కాదు, అసలు ఎవరు అంటే
మామూలుగా రాజీ పేరు లైన్‌లో మాట్లాడుతూ ఉంటుంది.
అదే ఇవాళ టెంకాయలు ఎక్కువైపోయింది.
<chuckles> అదే.
అది కళ్ళు తీసి రెండు తీసి
సరే. ఎండలో పెడతా పళ్ళెంలో పోసి.
ఇప్పుడు పోయినట్టుందిగా, ఇప్పుడు పోతుంది. అంటే అసలు తీయాలి అదేగా, నాగంపల్లి అనుకుంటే అసలు కూడా.
ఆ! కాదంట. మాకెవరు మీకెవరున్నారు ఆడని అడుగుతుంటే సుజాత ప్రతిష్ట తాత దండం పెట్టుకొస్తే మంచిదనిలే అంటుంది. అన్నం వండుకో.
ఈయన అన్నం తింటూ ఆయనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకో, తీసుకెళ్ళి రెండు చీరలు పెడతారు.
అన్నం తిని రావచ్చు శుభ్రంగా ఇద్దరు పోయి. చీర ఇంటికి తీసుకొచ్చి చీర పెడతారు. <chuckles>
ప్రతిష్ట దండం పెట్టుకుంటే ఇంట్లో దండం పెట్టుకుంటూ వద్దన్నారా?
బానే బానే.
అదే మన 40 డిగ్రీలు ఉంది నిన్న, మనకు కూడా మనకు 39 అనుకుంది.
ఆ!
ఎండాకాలం.
అవును. ఇవాళ ఎండ భరించలేకుండా ఉంది ఇవాళ.
నాగలక్ష్మి గుడ్డకి వెళ్ళిందా?
లక్కయ్య గారి కంటే ఎల్లుండి 10,000, 9,500, 10,000 కావాలండి సోమవారానికి.
దేనికంట?
ఈ గోల్డ్ కట్టాలంట. మళ్ళీ ఎత్తాలి అన్నాడు.
ఇస్తాడు మళ్ళీ లేవని ఇది చేస్తాడు దాన్ని.
ఆయన ఏం చేయలే,
చేస్తే ఇరుకొని పెడతాం.
అదేం లేదు, ఇస్తాడు. కాయలు అనేది చూసి ఇస్తాలే అన్నాడు. అట్లా చేయలే. జనార్దన్ దగ్గర కూడా ఇప్పుడు ఇవ్వట్లేదు. మందు కొట్టాలి మనం గడ్డి ముందు పై ముందు. ఆ 8,000 ఏమో ఇంట్లో వాడుకోవడానికి ఉంచుకో,
జనార్దన్ దగ్గర, జనార్దన్ గారికి ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు. పై ముందు గడ్డి ముందు వర్షం పడంగానే కొట్టాలి ముందు.
ఇయ్యాలి ఇయ్యాలంటుంది మనం.
అన్న చెబుతాం మధ్యాహ్నం ఆయనకి తీసుకుని
ఇస్తానని చెప్పావా ఆయనకి? ముందు ఇప్పుడు మొన్న ఇస్తానని చెప్పావా?
తీసుకునేటప్పుడే నెల కానీ నెల ఎట్లా కానీ ఇస్తానన్నా.
ఏందోలే, నీ మాట్లాడిన అవతల ఏమైనా ఫీల్ అవుతారని కూడా నీకు ఉండదు.
మాట ఎప్పుడు తప్ప, అసలు ఎప్పుడు ఒక మాట చెప్పను, అట్లా మాటలతో మాట ఉండదు.
అదే కదా,
ఇదే ఫస్ట్ టైం తీసుకుని ఇస్తానని చేసింది అని తప్ప ఎప్పుడు నేను
నెలకి ఇస్తానన్నావా? ఫస్ట్ అదే ఫస్ట్ అయినా వాళ్ళు మనం లిస్ట్లో పడతాం కదా.
నువ్వేం పడను.
నాగలక్ష్మి ఆంటీ పూలు కోసుకుని నా చేత కట్టించుకుని ఒకరు ఎంత కొద్దిగా ఉంటే కోసుకుని నా ఆ ఊరేదో ఫంక్షన్ ఇదంట ఇవాళ ప్రతిష్ట అంట, ఆ గుడికి పోయింది ఇప్పుడే. నాగలక్ష్మి చెప్పుంది అది అన్నీ నాకు ఇచ్చింది కట్టమని. అక్కడెక్కడో ప్రతిష్ట అట, దేవుని దండం పెట్టుకోతామని పోయింది.
మొన్న వచ్చేసరికి.
అదేలే.
బ్యాంక్కి దాటిలాగా వచ్చాడు.
ఆ?
బ్యాంక్కి దాటి వచ్చాడు.
మన ఇంటికి రావటానికా?
ఇక నేను అటు పోయేటప్పటికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇదే డబ్బులు కావాలి. వాడు కూడా ఏదో బ్యాంకులో బంగారం పెట్టాడు, డబ్బులు కావాలి అది ఇది అంటున్నాడు వాడు.
హ్మ్. హ్మ్.
నేనేం పక్కగా మా అన్నకే ఇస్తాను.
హ్మ్. ఎవరు అన్నకిచ్చేది?
ఎర్రగొండ రాయుడే బ్యాంకులో బయట పెట్టాడు, ఆడ పెట్టాడు బంగారం.
హ్మ్.
ఈయనేమో ఈయన పెట్టుకున్న బంగారానికి ఇప్పుడు ఈయన కట్టుకోవాలని వాడు బంగారానికి ఏదో డబ్బులు కట్టాలంట.
హ్మ్. హ్మ్.
ఆయనకి 21 ఎకరం తీసుకున్నాడు.
హ్మ్.
దానికి ఇదివరకు 20,000 ఇచ్చాడు, ఇంకా 2 లక్షలు ఇవ్వాలి.
చెప్పావులే మొన్న.
చెప్పాక చెబితే వాడు ఫోన్ చేసి సీన్ని వాడు పొడుస్తాను చంపుతాను అది ఇది అని నాకు ఫోన్ చెబుతాడు.
హ్మ్.
వాడు అట్లా చేశాడు అని చెప్పాడు మన నారాయణ.
హ్మ్.
మొత్తానికి ఏదో వాడు అక్కడ ఎంతో డబ్బులు కట్టాడు అడ్వాన్స్, సంథింగ్ ఏదో జరిగింది
హ్మ్. ఎక్కడ?
అక్కడ అన్నవరం దగ్గర, అన్నవరం కింద ఎక్కడో.
అప్పుడు ఆళ్ళ నాన్న ఎళ్ళొచ్చినప్పుడా? అప్పుడు ఆళ్ళ నాన్న ఎళ్లి తీసుకొచ్చినప్పుడా?
వెళ్ళి తీసుకొస్తాం కాదు, అదే కొన్నాళ్ళు అక్కడ పెట్టాడు హోటల్ వాడు.
హ్మ్. హ్మ్.
పెట్టినప్పుడు ఏదో అడ్వాన్స్ కట్టాడు అక్కడ వేరే వాళ్ళకి.
హ్మ్.
కడితే ఏదో జరిగింది సంథింగ్.
హుహు.
ఏం ఆ అడ్వాన్స్ వాళ్ళు ఎవరా
హ్మ్.
ఇక అట్ట ఇప్పుడు వాడు అప్పుల్లో పడ్డాడు. ఈ కరెంటు పోవటం ఏంటో నాకే వస్తుంది. 2 పట్లాలు పోయాలి, ఒక పట్ల ఉంచేసి
ఆ!
ఒక పట్ల ఇంట్లో పడాలి లోనే, 2 పట్లాలు ఎండలో పెట్టు. లేకపోతే దీన్ని ఈ ఫ్రిడ్జ్ మీద పెట్టు బయట ఇటు.
ఆ!
అసలు మామూలుగా ఉప్పు ఊర్లోనే పడుద్దిలే.
ఎండలో పోతే అసలు ఎండలో పోసి ఏందో ఇది కూడా దాని మీద కనిపించదు లేదు. ఏందో ఇది కూడా 25 రూపాయలు అని తీసుకున్నాడు. కళ్ళు మామూలుగా ఆకులాగా టాటా వాళ్ళ తట్టేది 25 రూపాయలు తీసుకున్నాడు.
వీళ్ళే ఒకసారి
Tata salt crystal sodium.
Current పోతే చీకటి చీకటిగా ఉంది ఇంట్లో. అసలు ఎండ కూడా పెద్ద లేదు, పోయింది మళ్ళీ. ఎండ కూడా పెద్ద లేదు, పోయింది మళ్ళీ అంటున్నా.
మార్చి 26 దాకా ఉంది.